మీకు తెలుసా, ఉజ్జయిని మహాకాళేశ్వర మందిరంలో ప్రపంచమంతా గాఢ నిద్రలో మునిగిపోయినప్పుడు ఆ సమయంలోనే ఉదయం 3:40కి ఒక అద్భుత ఘటన జరుగుతుంది. అది ఆధునిక విజ్ఞాన దృక్పథంతో కూడా అర్థం చేసుకోలేనిది. అదే సమయంలో మహాకాళ భస్మ ఆరతి ప్రారంభమవుతుంది. ఆ సమయంలో శ్మశానంలోని తాజా బూడిదతో మహాదేవుణ్ణి శృంగారం చేస్తారు. ఎప్పుడైనా ఆలోచించారా, మన ఋషిమునులు, మన పూర్వీకులు, దేవతలు ఎందుకు ఈ సమయాన్నే ఎంచుకున్నారు? గడియారం సూది ఆ 3:40లో ఏమంటే ఏ జాదు ఉంది? చరిత్రలో అత్యంత గొప్ప వైజ్ఞానికుడైన నికోలా టెస్లా కూడా ఈ సమయంలోనే పనిచేసేవాడు. రామానుజన్కు గణిత సూత్రాలు ఈ సమయంలోనే వచ్చాయి. హిమాలయ యోగులు కూడా ఈ సమయంలోనే సమాధిలోకి వెడతారు. ఇదంతా కేవలం యాదృచ్ఛికమా, లేక దీని వెనుక ఏదో గాఢమైన విజ్ఞానం దాగి ఉందా? అది మన నుండి ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టారా? నమస్కారం. ఇవాళ మనం సాధారణ మోటివేషన్ లేదా టైం మేనేజ్మెంట్ గురించి మాట్లాడబోవట్లేదు. ఉదయాన్నే లేవడం వల్ల మీరు ధనవంతులవుతారని చెప్పబోవట్లేదు. ఇవాళ మాట మహాకాళవనంలోని పురాతన గ్రంథాల్లో శతాబ్దాలుగా దాగిపోయిన ఆ గుప్త విజ్ఞానం గురించి. ఆ గ్రంథంలో 11 రుద్ర రహస్యాలున్నాయి. ఒక ఖోయిన సూత్రముంది. దాన్ని మీరు అర్థం చేసుకుంటే మీ భాగ్యం మారడానికి 11 సంవత్సరాలు లేదా 11 నెలలు కాదు, గడియారం చూసి కేవలం 11 రోజులు చాలు. అవును, కేవలం 11 రోజులు. మీరు వేల కొద్దీ వీడియోలు చూసుంటారు. ఉదయాన్నే లేవండి, విజయవంతులు 4 గంటలకు లేస్తారని. కాని ఎవరూ చెప్పరు, లేచిన తర్వాత మొదటి 5 నిమిషాల్లో మీలోని శివశక్తిని, మీ మెదడులోని ఆ జాదూ స్విచ్ను ఎలా ఆన్ చెయ్యాలో. మీరు ఉదయం 4 గంటలకు లేచినా అదే చింతలు, అదే టెన్షన్, అదే భయం, అదే మొబైల్ ఫోన్ చెక్ చేస్తున్నారంటే మీరు బ్రహ్మముహూర్తాన్ని ఎంచుకోలేదు, కేవలం ఒక గడియార సమయాన్ని ఎంచుకున్నారు. మీరు అవకాశాన్ని కాదు, కేవలం వెలుగును ఎంచుకున్నారు. ఇవాళ నేను మీకు ఆ పురాతన గ్రంథం నుండి నిచ్చెన ఇస్తున్నాను. దాన్ని నాగా సాధువులు, అఘోరులు కాలభేదన్ అంటారు. అంటే సమయాన్ని చీల్చి మీ వాస్తవికతను మీరే రాసుకోవడం. మహాకాళ అంటే సమయాధిపతి. సమయచక్రానికి అతీతుడే మహాకాల్. మన శాస్త్రాల్లో చెప్పారు, యథా పిండే తథా బ్రహ్మాండే. అంటే మీ శరీరంలో ఉన్నది అదే బ్రహ్మాండంలో ఉంది. మీ శరీరం బ్రహ్మాండం యొక్క చిన్న నక్షత్రం. కాని సమస్య ఏమిటంటే మన శరీరం ఆ బ్రహ్మాండీయ ఊర్జతో డిస్కనెక్ట్ అయిపోయింది. మనమొక రేడియోలా అయిపోయాం. యాంటెనా ఉంది, కాని సిగ్నల్ పట్టలేకపోతున్నాం. రేడియో ఆన్లో ఉంది, కాని శబ్దం కాదు, శబ్దం మాత్రమే వస్తోంది. ఉజ్జయిని యొక్క ఈ గుప్తసూత్రం చెబుతోంది, 24 గంటల్లో కేవలం 48 నిమిషాలు, అవే మనం బ్రహ్మముహూర్తమనే సమయం. ఆ సమయంలో ఓజోన్ పొర, బ్రహ్మాండం నుండి వచ్చే కిరణాలు ఒక ప్రత్యేక కోణంలో ఉంటాయి. ఆ సమయంలో గాలిలో ఆక్సిజన్ కాదు, ప్రాణం ప్రవహిస్తుంది. ఆ సమయంలో వాతావరణంలో ఒక ప్రత్యేకమైన నిశ్శబ్దం ఉంటుంది. అది బయట కాదు, మీ లోపల గుండెల్లో మారుతుంది. కాని ఆగండి, దీని వెనుక ఒక చాలా పెద్ద జీవశాస్త్రం ఉంది. దాన్ని అర్థం చేసుకోకపోతే మీరు ఈ సమయం యొక్క ప్రాముఖ్యతను ఎప్పటికీ తెలుసుకోలేరు. విజ్ఞానం ఇప్పుడు దాన్ని పీనియల్ గ్లాండ్ అంటుంది. మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే దాన్ని శివనేత్రం లేదా మూడవ కన్ను అన్నారు. మీ మెదడు మధ్యలో రెండు అర్ధగోళాల మధ్య దాగి ఉన్న ఆ మట్టి గింజంత గ్రంథి ఆ సమయం 3:40కి యాక్టివ్ అవుతుంది. ఆధునిక వైజ్ఞానికులు ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్తో చూసినప్పుడు ఆ చిన్న గ్రంథి లోపల క్యాల్సైట్ క్రిస్టల్స్ ఉన్నాయని కనుగొన్నారు. అవును, రేడియోలో ఉండే క్రిస్టల్సే. రేడియో క్రిస్టల్ గాలి నుండి అదృశ్య తరంగాలను పట్టుకొని శబ్దంగా మారుస్తుంది. అదేవిధంగా మీ మెదడులోని ఈ క్రిస్టల్సు బ్రహ్మాండం యొక్క అదృశ్య ఫ్రీక్వెన్సీలను పట్టుకుంటాయి. దీన్ని విజ్ఞానం పీజో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ అంటుంది. ఆ 3:40 సమయంలో ప్రపంచమంతా నిద్రలో ఉంటుంది. ఆ గ్రంథి ఒక అమూల్య రసాయనాన్ని టప్ చేస్తుంది. విజ్ఞానం దాన్ని మెలటోనిన్ లేదా DMT అంటుంది. కాని మన శాస్త్రాల్లో దాన్ని అమృతం అన్నారు. ఇదే ఆ రసాయనం మిమ్మల్ని సమయం, స్థలం అతీతంగా తీసుకెళ్తుంది. ఇదే ఆ రసాయనం మీ చైతన్యాన్ని శరీరం నుండి వేరుచేసి బ్రహ్మాండ చైతన్యంతో కలుపుతుంది.
ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఈ మాట మీ ఆత్మను కంపింపజేస్తుంది. ప్రకృతి ప్రతిరోజు నియమంగా 3:40కి మీ మెదడులో ఈ అమృతాన్ని కురిపిస్తుంది. ఇది ఆమె నియమం. మీరు ఆ సమయంలో మెలకువగా ఉండి మీ వీపు ఎముక సరిగ్గా నిటారుగా ఉంటే గురుత్వాకర్షణ వల్ల ఈ అమృతం నేరుగా మీ వీపు ఎముక ద్వారా శరీరమంతా వ్యాపిస్తుంది. ఇది మీ ప్రతి కణానికి కొత్త జీవనాన్ని ఇస్తుంది. ఇది మీకు ఓజస్సు, తేజస్సు, దీర్ఘాయువు, పుస్తకాల్లో లేని బుద్ధి ఇస్తుంది. కాని మీరు ఆ సమయంలో నిద్రపోతుంటే ఏమవుతుంది? నిద్రలో మీ శరీరం క్షితిజ సమాంతరంగా అంటే పడుకుని ఉంటుంది. ఆ స్థితిలో ఆ భారీ రసాయనం క్రిందికి దిగలేదు. మీ శరీర ఉష్ణోగ్రత, జీర్ణాగ్ని ఆ అమృతాన్ని కాల్చేస్తాయి. నిద్రలో ఉన్నప్పుడు ఆ రసాయనం రక్తంలో కలిసి ఆమ్లంగా మారుతుంది. అది మీ శరీరంలో విషంగా వ్యాపిస్తుంది. అందుకే ఆలస్యంగా నిద్రపోయేవాడు లేచినప్పుడు అలసట, బరువు, సోమరితనం, చిరాకు అనిపిస్తుంది. నోరు కయ్యగా ఉంటుంది. శరీరం విరిగినట్లు అనిపిస్తుంది. ఆలోచించండి, దేవతలు తాగడానికి తపిస్తున్న ఆ అమృతాన్ని మీరు నిద్ర ఆలస్యంతో విషంగా మారుస్తున్నారు. మీరు ప్రతిరోజూ ఉదయం మీ స్వంత శక్తులను చంపేస్తున్నారు. మీ భాగ్యాన్ని చెత్తలో విసురుతున్నారు. ఇవాళ అఖండధారపై మనం ఆ మహాకాల గుప్తగ్రంథ రహస్యాన్ని తెరుస్తున్నాం. ఇవాళ మనం తెలుసుకుంటాం ఆ 3:40 సమయాన్ని ఎలా పట్టుకోవాలో.
ఎలా కేవలం 5 నిమిషాల గుప్తక్రియతో మీరు ఆ పీనియల్ గ్లాండ్ స్విచ్ను ఆన్ చేసి ఆ అమృతాన్ని శరీరంలోకి దించుకోవచ్చు. మీరు నేను చెబ్బోయే ఈ ప్రాణాన్ని 11 రోజుల పాటు ఆ 5 నిమిషాల గుప్త పద్ధతితో మీలోకి తీసుకుంటే నమ్మండి, మీ మాటలు రాతి మీద గీతలా అవుతాయి. మీరు ఆలోచించినవి హకీకతగా మారతాయి. మీరు ఏమి కోరుకుంటారు ప్రకృతి మీ పాదాల ముందుకు తెచ్చిపెడుతుంది. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి ముందుగా శివతత్వాన్ని అర్థం చేసుకోవాలి. శివ కేవలం ఒక దేవుడు కాదు. శివ ఒక ప్రవాహం, ఒక బహావ్. మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీరు ఆ శివతత్వానికి అత్యంత సమీపంలో ఉంటారు. దాన్ని సుషుప్తి అవస్థ అంటారు. ఇది మరణానికి అత్యంత సమీప అవస్థ. కాని అలారం మోగిన వెంటనే మీరు జట్టున లేచి ఆ కనెక్షన్ తెగిపోతుంది. మీరు స్వర్గం నుండి నేరుగా భూమిపై పడిపోతారు. మహాకాల్ గ్రంథం చెబుతుంది, బ్రహ్మ ముహూర్తంలో లేవడం కాదు, అవతరించడం. గంగ శివుని జటల నుండి భూమిపైకి దిగినట్లు మీ చైతన్యం నిద్రలోకం నుండి జాగృతి లోకంలోకి దిగాలి. అక్కడే ఆ 5 నిమిషాల సూత్రం పనిచేస్తుంది. ఈ 11 రోజుల యాత్రలో ప్రతిరోజు ఒక కొత్త రహస్యం తెరుచుకుంటుంది. కానీ దాని పునాది, ఆధారం మొదటి అడుగులో ఉంది. గ్రంథంలో దాన్ని శూన్యస్థితి అన్నారు. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే నేను చెప్పబోయేది మీ జీవిత దిశను మార్చవచ్చు. చాలామంది ఆలోచిస్తారు, బ్రహ్మ ముహూర్తంలో లేచి చదువుకోవాలి, జిమ్ వెళ్ళాలి లేదా పని చెయ్యాలి. ఇది అతిపెద్ద తప్పు. గ్రంథం ప్రకారం బ్రహ్మ ముహూర్తం ఇన్పుట్ సమయం కాదు, ఇది ట్యూనింగ్ సమయం. మీరు ఒక చెడు గిటార్పై గొప్ప గానం పాడాలనుకుంటే సుర బేసుర అవుతుంది. అదేవిధంగా మీ మెదడు, శరీరం ట్యూన్ కాకపోతే మీరు ఎంత కష్టపడినా ఫలితం రాదు. మీరు పరిగెత్తుతూనే ఉంటారు, కానీ ఎక్కడా చేరరు. అయితే ఆ 5 నిమిషాల జాదూ సూత్రం ఏమిటి? ఈ 11 అంకే ఎందుకు ఎంచుకున్నారు? మహాకాలునికి 11 రుద్రావతారాలు ఉన్నాయి. మన శరీరంలో 11 ప్రధాన ద్వారాలు ఉన్నాయి. ఏదైనా అలవాటును, బయలాజికల్ క్లాక్ను మార్చడానికి శరీరానికి కనీసం 11 రోజుల చక్రం అవసరం. మన శరీర కణాలు 11 రోజుల్లో తమ జ్ఞాపక శక్తిని మార్చగలవు. మీ కళ్ళు తెరిచిన వెంటనే, అది 3:30 లేదా 4 మీరు బెడ్ నుండి దూకకూడదు, కదలకూడదు. ఆ గ్రంథం మొదటి నియమం, స్థిరత్వంలోనే శివుడున్నాడు. మహాకాల్ స్థిరంగా ఉంటాడు కాబట్టే శక్తిని ధరిస్తాడు. కదిలే నీరు ప్రతిబింబం చూపదు. అదేవిధంగా కదిలే మనస్సు, శరీరం శక్తిని గ్రహించలేవు. ఆ సమయంలో మీ మెదడు తరంగాలు థీటా అవస్థలో ఉంటాయి. ఇదే ఆ అవస్థ. మీరు ఏ బీజం వేసినా అది విశాల వృక్షంగా మారుతుంది. ఇదే ఆ అవస్థ. మీ సబ్కాన్షియస్ మైండ్ పూర్తిగా తెరిచి ఉంటుంది. మీరు ఆ సమయంలో హడావిడిగా లేస్తే ఆ జాదూ గవాక్షాన్ని మూసేస్తారు. బీటా వేవ్స్ అంటే టెన్షన్ ప్రపంచంలోకి వస్తారు. కాబట్టి మొదలు పెడదాం ఈ రహస్యమయ యాత్రను. మీ మెదడు ద్వారాలన్నీ తెరిచేయండి, ఎందుకంటే ఇప్పుడు మనం ఆ గుప్తజ్ఞాన సముద్రంలో గుర్తించబోతున్నాం. అక్కడ విజ్ఞానం అంతమవుతుంది, ఆధ్యాత్మికత ప్రారంభమవుతుంది. మీరు సిద్ధంగా ఉన్నారా మీ భాగ్యాన్ని మళ్లీ రాసుకోవడానికి? ఆ గ్రంథంలో రాసి ఉంది, పంచతత్వ సాధన అంటే 5 నిమిషాలు, 5 తత్వాలు, 5 దశలు. మొదటి నిమిషం అన్నమయ కోశం, పృథ్వీతత్వం, the gratitude. మీ కళ్ళు తెరిచిన వెంటనే మొదటి 60 సెకండ్లు, మొదటి నిమిషం మీ శరీరానికి సంబంధించింది. మీరు బెడ్పై పడుకొని చేతులు కాళ్లు కదలకుండా కేవలం మీ శరీరాన్ని అనుభవించాలి. మీ చైతన్యాన్ని మీ పాదాల బొటనవేలు నుండి సహస్రార చక్రం వరకు తీసుకెళ్లాలి. మీ శరీరం శవంలా స్థిరంగా ఉంది, కానీ లోపల ప్రాణం జ్వలిస్తోంది. ఉజ్జయిని శ్మశానంలో మృతదేహాలు కాలుతున్నాయి, కానీ మీరు జీవించి ఉన్నారు. ఇది చిన్న విషయం కాదు. ప్రతి రాత్రి మనం నిద్రపోతే అది ఒక చిన్న మరణం. ప్రతి ఉదయం లేచినప్పుడు అది ఒక పునర్జన్మ. ఇవాళ మహాకాల్ మీ చితను కాదు, మీ చైతన్యాన్ని జాగృతం చేశాడు. ఈ మొదటి నిమిషంలో మీరు కృతజ్ఞత అనుభవించాలి. చెప్పండి, హే మహాకాల్, ఈ కొత్త జీవితం, ఈ కొత్త అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు కృతజ్ఞతతో రోజు మొదలు పెడితే మీరు బ్రహ్మాండానికి సంకేతం పంపుతారు, మీరు మరింత పొందడానికి సిద్ధంగా ఉన్నారని. పృథ్వీతత్వం మీకు స్థిరత్వమిస్తుంది. గుర్తుంచుకోండి, ఫిర్యాదు చేసేవాడికి ఏమీ రాదు, కృతజ్ఞుడికి ఏదీ కొరత ఉండదు. రెండవ నిమిషం ప్రాణమయ కోశం, వాయుతత్వం, the purification. ఇది అత్యంత ముఖ్యమైనది. ఇది ప్రాణ సమయం. ఇప్పుడు మీ పూర్తి దృష్టిని మీ శ్వాసలపై తీసుకురండి. గ్రంథం చెబుతుంది, శ్వాసే శివుని తాడు. బ్రహ్మ ముహూర్తంలో మీ ఇడ, చంద్ర మరియు పింగళ, సూర్య నాడులు సమతుల్యం కావాలని ప్రయత్నిస్తున్నాయి. అదే సుషుమ్నా నాడి. సుషుమ్నా ప్రవహించినప్పుడు సమయం ఆగిపోతుంది. అప్పుడు మీరు కాలం నుండి మహాకాల్ యాత్ర చేస్తారు. మీరు కేవలం మీ శ్వాసల వేగాన్ని చూడాలి. దాన్ని మార్చడానికి ప్రయత్నించకండి. కేవలం చూడండి, గాలి ఎలా లోపలికి వెళ్తోంది, ఎలా బయటికి వస్తోంది. ఈ రెండవ నిమిషంలో ఊహించండి, ప్రతి శ్వాసతో బ్రహ్మాండం యొక్క బంగారు ఊర్జ, ఆ దివ్య అమృతం మీ లోపల నిండుతోంది. ప్రతి బయటికి వెళ్లే శ్వాసతో మీ శరీరంలో వ్యాధులు, సోమరితనం, అసఫలత, పేదరికం, నెగటివిటీ నల్లటి పొగలా బయటకి వెళ్తున్నాయి. ఇది కేవలం ఊహ కాదు, ఇది మానసిక క్రియ. మీ శరీర కణకణానికి కొత్త ఆదేశమిస్తుంది. ఇది శివ శ్వాసక్రియ అంటారు. ఇది మీ వాయుతత్వాన్ని శుద్ధి చేస్తుంది, మీ రక్తాన్ని క్లీన్ చేస్తుంది. మూడవ నిమిషం ఆజ్ఞాచక్రం, అగ్నితత్వం, the activation. ఇప్పుడు ఆ జాదు స్విచ్ వస్తుంది. ఇప్పుడు మీ పూర్తి దృష్టిని మీ రెండు కనుబొమ్మల మధ్య మనం తిలకం పెట్టుకునే చోట కేంద్రీకరించాలి. ఇదే శివనేత్ర స్థానం. ఇదే పీనియల్ గ్లాండ్ ట్రిగ్గర్ పాయింట్. కళ్ళు మూసుకొని మీ పుతళ్లమ్మ కొద్దిగా పైకి తీసుకెళ్లాలి. మీరు మీ నుదుటి లోపల చూస్తున్నట్లు. ఇది శాంభవి ముద్ర అంటారు. కేవలం ఒక్క నిమిషం. ఈ సమయంలో మీకు అక్కడ తేలికపాటి ఒత్తిడి, గుదగుది లేదా స్పందన అనిపించవచ్చు. అదే ఆ క్షణం స్విచ్ ఆన్ అవుతుంది. అదే ఆ క్షణం మీ మెదడు క్రిస్టల్లు నొక్కబడి పీజో ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి అవుతుంది. అదే ఆ క్షణం మెలటోనిన్ రసాయనం రావడం మొదలవుతుంది. ఈ ఒక్క నిమిషంలో మీరు మీ పరిమిత మెదడును బ్రహ్మాండం యొక్క అనంత సూపర్ కంప్యూటర్తో కలుపుతారు. ఇది అగ్నితత్వం. మీ పాత కర్మలను కాల్చి బూడిద చేస్తుంది. ఇది జ్ఞానాగ్ని.
నాల్గవ నిమిషం మనోమయ కోశం, జలతత్వం, the creation.
శరీరం శాంతంగా ఉంది, శ్వాసలు లయలో ఉన్నాయి, స్విచ్ ఆన్ అయింది. అప్పుడు మీ మెదడు ఖాళీ కాగితంలా ఉంటుంది. ఇప్పుడు సమయం ఆ కాగితం మీద మీ భాగ్యాన్ని రాయడం. ఈ 4వ నిమిషంలో మీ సంకల్పాన్ని పునరావృతం చెయ్యాలి. కానీ జాగ్రత్త, ఇక్కడ 99% మంది తప్పు చేస్తారు. వారంటారు, నేను ధనవంతుడు కావాలి లేదా నేను ఆరోగ్యవంతుడు కావాలి. గ్రంథం చెబుతుంది, కోరిక కొరతను చూపిస్తుంది. మీరు ఏమి కోరుకుంటున్నారో అంటే అది మీ దగ్గర లేదు. బ్రహ్మాండం మీకు ఇచ్చేది మీరు ఏమి కోరుకుంటున్నారో కాదు, మీరు ఏమి ఉన్నారో అది. మీరు ఇలా ఆలోచించాలి, అది ఇప్పటికే జరిగిపోయిందని. నేను శక్తివంతుడిని, నేను నా లక్ష్యాన్ని సాధించాను, శివుని కృప నా వెంట ఉంది, నేను శాంతంగా ఉన్నాను, నా శరీరం నిరోగి. ఈ 4వ నిమిషంలో ఆ దృశ్యాన్ని మీ మూసిన కళ్లతో చూడండి. మీ విజయాన్ని, మీ సంతోషాన్ని, మీ తల్లిదండ్రుల ముఖాల్లోని చిరునవ్వును అది HD మూవీలా స్పష్టంగా చూడండి. ఆ భావనను అనుభవించండి. బ్రహ్మముహూర్త శాంతిలో తీటా స్టేట్లో మీరు ఈ బీజం వేస్తే పూర్తి ప్రకృతి, సర్వ పంచతత్వాలు ఆ బీజాన్ని వృక్షంగా మార్చడానికి సిద్ధమవుతాయి. జలతత్వం మీ ఆలోచనలకు ప్రవాహ శక్తి ఇస్తుంది, ఆకారమిస్తుంది. 5వ నిమిషం సమర్పణ, ఆకాశతత్వం, the surrender. ఇది చివరి నిమిషం. మీరు ఆలోచించినది, సంకల్పం తీసుకున్నది అన్నీ ఒక బెలూన్లా గాలిలో వదిలేయండి. దాన్ని గట్టిగా పట్టుకోకండి. మహాకాళ చరణాలకు సమర్పించండి. ఒక గాఢ విశ్వాసం, నేను నా సందేశం పంపాను, ఇప్పుడది పూర్తి అవుతుంది. ముఖంపై తేలికపాటి చిరునవ్వు తెచ్చుకోండి. ఆ తర్వాత నెమ్మదిగా మీ అరచేతులను రుద్దుకోండి, కళ్లపై ఉంచండి. ఆ తరువాత బెడ్ వదిలేయండి. ఇదే ఆ 5 నిమిషాల మహాకాళ సూత్రం. శరీరం పట్ల కృతజ్ఞత, శ్వాసల శుద్ధి, మూడవ కన్ను జాగరణ, సంకల్ప బీజం, పూర్తి సమర్పణ. ఈ 5 నిమిషాలు మీ 24 గంటల ఊర్జను మారుస్తాయి. కానీ స్నేహితులారా, ఒకరోజు చేస్తే ఏమీ కాదు. ఆ గుప్త గ్రంథంలో 11 రోజుల ప్రత్యేక చక్రం చెప్పారు. మీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను, ఈ 11 రోజులు సులభం కావు. ఇది మీ పాత నేను మరణం, కొత్త నేను జననం. జననం ఎప్పుడూ వేదనతోనే వస్తుంది. మరణం లేకుండా స్వర్గం రాదు. ఇప్పుడు తెలుసుకుందాం, ఈ 11 రోజుల్లో మీతో ఏమి జరుగుతుంది, ఎలా హ్యాండిల్ చెయ్యాలి. గ్రంథం ఈ 11 రోజులను 3 దశలుగా విభజించింది. ప్రతి దశ ఒక పరీక్ష.
మొదటి దశ, రోజు 1 నుండి 4, హలాహల విషపానం, the detoxification. మీకు ఈ పదం వింతగా అనిపించవచ్చు, విషపానం. కానీ గుర్తుంచుకోండి, సముద్రమంథనంలో అమృతం ముందు హలాహల విషం వచ్చింది. దాన్ని మహాదేవుడే తన కంఠంలో ధరించాడు. అందుకే నీలకంఠుడయ్యాడు. మీరు రేపు ఉదయం నుండి ఈ 5 నిమిషాల టెక్నిక్ మొదలుపెడితే మొదటి 4 రోజులు మీకు చాలా కష్టంగా ఉంటాయి. మీ శరీరం తిరుగుబాటు చేస్తుంది. మీకు ఎక్కువ నిద్ర వస్తుంది. తల బరువుగా అనిపిస్తుంది. శరీరం విరిగినట్లు అనిపిస్తుంది. దాచిపెట్టిన భయాలు, భావోద్వేగాలు బయటకొస్తాయి. మీకు అనిపిస్తుంది, ఏంట్రా ఇదంతా, వదిలేసి నిద్రపోదాం, ఏముందిందులో? మనసు వేల బహానాలిస్తుంది. ఇదే ఆ విషం, మీలో సంవత్సరాలుగా పేరుకుపోయినది. ఆ ఆలస్యం, ఆ టాల్మటాల్, ఆ భయం, ఆ అసఫలతా భయం అన్నీ బయటకొస్తాయి. మీ పాత అలవాట్లు మరణించే ముందు పూర్తి శక్తితో మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తాయి. ఉజ్జయినీ సూత్రం చెబుతుంది, తపిస్తేనే నిఖరుస్తాడు. బంగారం నిప్పులో తపిస్తేనే కుందనమవుతుంది. ఈ 4 రోజుల్లో మీరు వెనక్కి తిరక్కూడదు. మీ నీలకంఠ స్వరూపాన్ని జాగృతం చెయ్యాలి. ఆ బాధను, ఆ నిద్ర జోరును కేవలం చూడాలి. దాన్ని మీపై ఆధిపత్యం చెయ్యనివ్వకూడదు. గుర్తుంచుకోండి, జ్వరం తగ్గేటప్పుడు శరీరం వేడెక్కుతుంది. ఈ వేడి సఫలత, శుభ్రపరచబడుతోందని. ఈ సమయంలో ఒక ప్రత్యేక నియమం పాటించండి. ఉదయం లేచిన వెంటనే తదుపరి 1 గంటపాటు మొబైల్ స్క్రీన్ చూడకూడదు. మీరు ఈ 4 రోజుల్లో మొబైల్ నీలికాంతిని మీ కళ్లలో పడేస్తే మీ పీనియల్ గ్లాండును అంధం చేశారని అర్థం. ఇదే ఆ సమయం. మీ మూడవ కన్ను యాక్టివ్ అవుతోంది. దానికి చీకటి కావాలి. మొబైల్ లైట్ దాన్ని మూసేసి డోపమైన్ ఎడిక్షన్ మొదలుపెడుతుంది. ఈ రోజుల్లో ఎక్కువ నీరు తాగండి, ఎందుకంటే మీ శరీరం తన గందరగోళాన్ని బయటకు తీస్తోంది. రెండవ దశ, రోజు 5 నుండి 8, జాగరణ మరియు దృష్టి, the observation. శరీరం కొంచెం శాంతించిన తర్వాత ఐదవ రోజు నుండి మెదడు ఆట మొదలవుతుంది. దీన్ని దృష్టి తెరుచుకోవడం అంటారు. ఈ రోజుల్లో మీకు హఠాత్తుగా చాలా ఆలోచనలు వస్తాయి. కొన్నిసార్లు చాలా పాత జ్ఞాపకాలు కూడా వేధిస్తాయి. బాల్యంలోని ఏదో గుర్తొస్తుంది. ఎవరో చెప్పిన చెడుమాట గుర్తొస్తుంది. గ్రంథం చెబుతుంది, ఆలోచనలను పట్టుకోకండి, వాటిని ప్రవహించనివ్వండి. క్షిప్రానది ఘాటుపై కూర్చుని నీరు ప్రవహిస్తున్నట్లు చూసినట్లు బ్రహ్మముహూర్తంలో ఆ 5 నిమిషాల తరువాత నిశ్శబ్దంగా కూర్చొని మీ ఆలోచనలను చూడండి. మీరు దర్శకులు, మీరు ఆలోచనలు కాదు. ఈ దశలో మీకు ఒక అద్భుత శాంతి అనుభవిస్తుంది. మీకు అనిపిస్తుంది మీరు మీ శరీరంతో వేరుగా ఉన్నారని. ఇదే ఆ సమయం మీ ఫ్రీక్వెన్సీ మారడం మొదలవుతుంది. మీరు గమనిస్తారు, గతంలో ఏ విషయాలపై కోపం వచ్చేదో ఇప్పుడవి మీకు నిరర్ధకంగా అనిపిస్తాయి. మీరు చిన్న చిన్న వాదనల్లో పడడం మానేస్తారు. ఎందుకంటే మీ ఊర్జ ఇప్పుడు మూలాధార చక్రం నుండి పైకి హృదయ చక్రం, ఆజ్ఞాచక్రం వైపు ప్రయాణిస్తోంది. ఇక మీరు చిన్న విషయాల్లో చిక్కుకోరు. మీ దృష్టి బాజ్లా పదునెక్కుతుంది. మీకు వ్యక్తుల బొంబటు పట్టుకోవడం మొదలవుతుంది. మూడవ దశ, రోజు 9 నుండి 11, శివ సాయుజ్యం మరియు సిద్ధి, the alignment. ఇదే ఆ దశ, ప్రతి సాధకుడు ఎదురుచూసేది. 9వ రోజు తరువాత మీకు అలారం అవసరముండదు. 3:40కి మీ కళ్ళు తనంత తాను తెరుచుకుంటాయి. ఒక్కసారిగా తాజాగా, ఎవరో లోపల లైట్ వెలిగించినట్లు. ఈ సమయంలో మీరు చూస్తారు, మీరు ఏమి ఆలోచిస్తారో అది చాలా త్వరగా హకీకతవుతుంది. దీన్నే మనం ఆకర్షణ నియమం అంటాం. కానీ మహాకాళ గ్రంథంలో దీన్ని సంకల్పసిద్ధి అన్నారు. మీరు ఎవరినైనా గుర్తుచేస్తారు, వారి ఫోన్ వస్తుంది. ఏదైనా పని గురించి ఆలోచిస్తారు, దాని మార్గాలు తనంత తాను తెరుచుకుంటాయి. మీకు అలాంటి సంయోగాలు, కాయిన్సిడెన్సులు వస్తాయి. మీరు ఆశ్చర్యపోతారు. జనాలు దీన్ని చమత్కారం అంటారు. కానీ ఇది చమత్కారం కాదు. ఇది కేవలం మీ యాంటెన్నా బ్రహ్మాండ సిగ్నల్తో ట్యూన్ అయిపోయింది కాబట్టి. మీరు సరైన ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. ఇప్పుడు మీరు బ్రహ్మాండ ప్రవాహంతో ప్రవహిస్తున్నారు, దానికి వ్యతిరేకంగా కాదు. ఇప్పుడు మీరు పోరాడడం లేదు, సహకరిస్తున్నారు. ఈ చివరి 3 రోజుల్లో మీ సంకల్ప విజువలైజేషన్ను చాలా బలోపేతం చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ పూర్తిగా తెరిచి ఉంది. ఇప్పుడు మీరు దానిలో ఏమి పెడతారో అదే మీ భాగ్యమవుతుంది. ఇప్పుడు మీ మాటలు బాణంలా పనిచేస్తాయి, నిశానాపైనే పడతాయి. కానీ స్నేహితులారా, ఈ ప్రయాణం 11వ రోజుతో అంతం కాదు. గ్రంథం చివరిలో ఒక చాలా పెద్ద హెచ్చరిక రాసి ఉంది. శక్తి ఎవరి దగ్గరే ఉంటుందో వారి దగ్గరే ఉంటుంది. మీరు 11 రోజుల తరువాత మళ్లీ పాత అలవాట్లలోకి వెనక్కి వెళితే, మళ్లీ అదే ఆలస్య నిద్ర, అదే మొబైల్లో టైం వేస్ట్ మొదలుపెడితే మీరు సంపాదించిన ఊర్జ నెమ్మదిగా లీకేజ్ అవుతుంది. ఇది లీకేజ్ అవుతుంది. రంధ్రాలున్న కుండలో నీరు నిలవదు. అదేవిధంగా అసంయమ శరీరంలో ఊర్జ నిలవదు. ఈ 5 నిమిషాల సూత్రాన్ని మీ జీవనశైలిగా మార్చుకోండి. ఆలోచించండి, రోజుకు 1440 నిమిషాల్లో మీ భాగ్యం కోసం, మీ మహాదేవుని కోసం కేవలం 5 నిమిషాలు కూడా కేటాయించలేరా? మీ జీవితం ఇంత చవకగా ఉందా?
ఉజ్జయిని
ఆ పురాతన మందిరం ఇప్పటికీ అక్కడే ఉంది. క్షిప్ర ఇప్పటికీ ప్రవహిస్తోంది. ఆ బ్రహ్మ ముహూర్తం ఇప్పటికీ ప్రతి ఉదయం మీ తలుపు తట్టుతోంది. తేడా ఏమిటంటే, నిన్న వరకు మీరు నిద్రపోతున్నారు. మీరు అమృతాన్ని విషంగా మారుస్తున్నారు. కాని ఇప్పుడు మీరు మెలకువ పొందారు. శివుడంటాడు, అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మాండం. మీరు ఎవరి చేతిలోనీ కటపుతలీ కాదు, మీరు సృష్టికర్త. మీరు భిక్షారి కాదు, మీరు రాజు, తన శక్తులను మరచిపోయినవాడు. రేపు ఉదయం 3:40 గడియారం మిమ్మల్ని ఎదురుచూస్తోంది. బెడ్ వదిలేయండి, ఆలస్యం వదిలేయండి. మీ నుదుటిపై ఆ విజయతిలకాన్ని అనుభవించండి. మహాకాల్ స్వయంగా మీకు రాబోతున్నాడు. గుర్తుంచుకోండి ఆ 5 దశలు: శరీరం పట్ల ఆభారం, శ్వాసల శుద్ధి, మూడవ కన్ను ధ్యానం, సంకల్ప బీజం, పూర్తి సమర్పణ. కాబట్టి ఎవరెవరు రేపు ఉదయం నుండి ఈ కాలభేదన యాత్రపై, ఈ 11 రోజుల ఛాలెంజ్పై నాతోపాటు వస్తున్నారు? కామెంట్లో హర్ హర్ మహాదేవ్ లేదా జై మహాకాల్ అని రాసి మీ హాజరీ తప్పకుండా వేయండి. ఎందుకంటే మనం కలిసి సంకల్పం తీసుకుంటే ఊర్జ అనేక రెట్లు పెరుగుతుంది. మనమంతా ఒకరికొకరు బలమవుతాం. మనం ఒక జాగృత సమాజాన్ని ఏర్పరుస్తాం. మళ్లీ కలుద్దాం బ్రహ్మముహూర్తంలో, ఆ జాదూ సమయంలో. అప్పటి వరకు మీ ఊర్జను భద్రంగా ఉంచండి. శివప్రవాహంలో ప్రవహిస్తూనే ఉండండి. ఓం నమః శివాయ.